Welcome to M G nine news. రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ కొన్ని చోట్ల పార్టీ నాయకులు, కార్యకర్తలు చేసే హంగామా చూపర్లను భయభ్రాంతులకు గురిచేస్తుంది. రోజు రోజుకు ఎన్నికలు దగ్గర పడుతుండటంతో ప్రజలకు దగ్గర అవ్వాలని నాయకులు తహతహలాడుతుంటే వారి వెంట ఉండే కార్యకర్తలు కోపద్వేషాలకు గురవుతూ అనవసరమైన అల్లర్లు సృష్టించడం కొన్నిసార్లు అటు నాయకులకు ఇటు పోలీసులకు తలనొప్పిగా మారుతుంది. ఇక వివరాల్లోకి వెళితే కర్నూలు జిల్లా కోసిగి మండలం జంపాపురం గ్రామంలో నిన్న జరిగిన బసవేశ్వర స్వామి జాతర మహోత్సవంలో వైసీపీ, టీడీపీ ఇరు పార్టీల తీరుతో వచ్చిన భక్తులు భయాందోళనకు గురయ్యారు. ఒకవైపు అధికార వైసీపీ పార్టీ మండల వ్యవసాయ సలహాదారు మురళీ మోహన్ రెడ్డి తన అనుచరులతో శ్రీ బసవేశ్వర స్వామిని దర్శించుకోవడానికి రాగా, అదే సమయంలో బసవేశ్వర ఆలయంకు వెచ్చేసిన తెలుగుదేశం పార్టీ మంత్రాలయం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్రరెడ్డి తన అనుచరగణంతో బసవేశ్వర స్వామిని దర్శించుకుని స్వామివారి ఉచ్చాయి వద్దకు చేరుకోగా కోసిగి మండల ఎస్ఎస్ సతీష్ కుమార్ తన సిబ్బందితో ఇరు వర్గాలను రెండు వైపులా నిల్చోబెట్టి పూజా కార్యక్రమాలకు చేసుకున్నటకు అనుమతించగా, ఒకవైపు నుండి వైసీపీ నాయకుల వెంట వచ్చిన కార్యకర్తలు ఫ్యాన్ గుర్తుకు, మరొక వైపు నుండి టీడీపీ నాయకులు వెంట వచ్చిన కార్యకర్తలు విక్టరీ గుర్తును గాలిలో ఊపుతూ ఒకరిని ఒకరు రెచ్చగొట్టుకుండటంతో ఒక్కసారి ఆలయం చుట్టూ భయానక వాతావరణం నెలకొంది. అయితే కోసిగి ఎస్ఐ సతీష్ కుమార్ తన సిబ్బందితో కలిసి ఇరు పార్టీల నాయకులను, కార్యకర్తలను గద్దించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎంజీ నైన్ న్యూస్ తో కోసిగి రిపోర్టర్ విఘ్నేష్.